Welcome to D Y news.
తెలంగాణ ప్రజల సొమ్ము ఆస్తులు దోచుకున్నది కేటీఆర్ వన్ ప్లస్ సిక్స్ కుటుంబం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రథమ ఉద్యమకారుణ్ణి నేను. కేసీఆర్ చేసింది దొంగ ఉద్యమం. సోనియా గాంధీ దయ వల్ల రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. తెలంగాణ కేసీఆర్ ఇష్టం లేక తెలంగాణ వద్దని అడ్డుపడటం వల్లనే ఐదు సంవత్సరాలు ఆలస్యమైంది. ఉద్యమ కాలంలో పదవులు సంపాదించిన కేసీఆర్ కుటుంబం తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల్లో మోసం చేస్తూ అనేక అక్రమాలు, అవినీతి, మోసాలు, భూ కబ్జాలు చేసి కేటీఆర్ కుటుంబం లక్షల కోట్ల రూపాయలు సంపాదించింది. ఉద్యమకారులను అణిచివేసి బయటకు పంపి కేసీఆర్ తన కుటుంబ సభ్యులకు మంత్రి పదవులు ఇవ్వటం జరిగింది. తెలంగాణ రాజుల ఫామ్ హౌస్ లో పండుకొని పరిపాలన చేశాం. పని చెయ్యని కేసీఆర్ ప్రతిపక్ష హోదా ఎందుకు? పదేళ్ల పరిపాలన, పద్నాలుగేళ్ల ఉద్యమంలో డబ్బులు పదవులు తప్ప తెలంగాణ ప్రజల శ్రేయస్సు పట్టలేదు. వన్ ప్లస్ సిక్స్ కేటీఆర్ కు వర్తిస్తుంది. పచ్చకామర్ల వ్యక్తికి అందరూ పచ్చగానే కనిపిస్తారు. కేటీఆర్ దుర్మార్గం మాటలు. కేసీఆర్ కుటుంబంలో ఉన్న వన్ ప్లస్ సిక్స్ ను రేవంత్ రెడ్డి కుటుంబంపై అపనిందలు చేస్తున్నారు. అదే నీకు వర్తిస్తుంది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏడాదిలోపే ఆరు గ్యారంటీల్లో అమలు చేస్తూ సంక్షేమ పాలన సాగిస్తున్నారు. ప్రజలు తృప్తి ఉన్నారు. మీరిచ్చిన హామీలు ఒక్కటైనా అమలు చేశారా? దళితులకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చారా? మూడు ఎకరాలు భూమి ఇచ్చారా? రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు కేసీఆర్ టీఆర్ఎస్ అధ్యక్షులుగా ఎందుకు ఉండాలి? ఏం పీకారని? రేవంత్ రెడ్డి కాలి గోటికి కూడా మీ పరిపాలన సరిపోదు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డి మీకు సరియైన మెండడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి సరియైన జవాబుతో బుద్ధి చెప్తున్నాడు. రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే ఏడు లక్షల కోట్ల అప్పు ఆస్తులు ఎక్కడున్నాయి? కేసీఆర్ ఇళ్లలో ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి శాఖలో జరిగిన ప్రతి అక్రమాన్ని బయట పెట్టాలి. ఈ ఫార్ములా రేసులో ఆర్బీఐ పర్మిషన్ లేకుండా నలభై ఐదు కోట్ల ద్వారా దారదత్తం చేశారు. ఫేస్ నువ్వులు టపీసు మీ నాన్న లొట్ట పీస. కేటీఆర్ బలవంతంతోని డబ్బులు ఇవ్వటం జరిగిందని ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పినా సిగ్గు లేదా? లొట్టపీసు మీరే కేటీఆర్, కేసీఆర్. తెలంగాణ ఆస్తిని కుటుంబ ఆస్తి అనుకున్నాం. ఇన్ని మోసాలు, అక్రమాలు, ఎన్నికలు కర్ర కాల్చి బాధ పెట్టినా బుద్ధి రావటం లేదు. ఉద్యమకారుల సొమ్ము దోచుకున్న నీచ కుటుంబం కేసీఆర్ది. ఉద్యమకారుల శ్రమను దోచుకున్న కుటుంబం ఏది కాదా? దమ్ముందా? తెలంగాణలో ఏ జిల్లాకు వచ్చినా నిరూపిస్తా. కొండపోచమ్మ ప్రాజెక్టు కేసీఆర్ పొలానికి పోతున్నా ఏ రైతు పొలానికి రావటం లేదు. ఆరు వేల మంది నిరాశ్రయులు చేశారు. తెలంగాణకు ద్రోహం చేసిన మీ పాపం ఉత్తగా పోదు. K C R, Harish Rao irrigation finance irrigation వచ్చి వెళ్లేది, ఫైనాన్స్ వచ్చే సందర్భం అయితది. దొంగ project irrigation finance ministries Hari minister Harish Rao దీనిపై ఎంక్వైరీ చేసి బయటకు తీయాలి. ఇద్దరు దుర్మార్గులకు శిక్ష వేయాలి. తీసుకున్న ట్రైనింగ్తోనే అధికారంలో పాలించారు. ఫార్ములా ఈ రేస్లో స్కామ్ చేసి దోషి అయినటువంటి కేసీఆర్ను జైలుకు పంపించాలి.
ప్రతి మంచి పనికి మేము ఉన్నాము అని నిరూపించుకోవడానికి ఏదో ఒకటి మాట్లాడుతున్నారు తప్ప అసెంబ్లీలో ఒక్కటి కూడా సరైన విధంగా ఒక ప్రజలకు అక్కడికి వచ్చే విషయం కానీ, లేకుంటే మన తెలంగాణ బాగుపడే విషయంలో కానీ ఒక సలహాలు సూచనలు ఏమి లేవు. వారు అంటున్నారు, మేము విమర్శిస్తున్నాము. ఏం చేశారు మీరు? ఓన్లీ మాటలు కానీ నేర్చుకున్నారు. ఈ ఇరవై మూడు సంవత్సరాల ఉద్యమ సమయంలో ట్యూషన్లు పెట్టుకొని తెలుగు బాగా వచ్చిన వాళ్ళతోని, రాజకీయంగా నిపుణులతోని ఎట్లా మోసాలు చేయాలి, ఎట్లా అవినీతి చేయాలి, ఎట్లా అక్రమాలు చేయాలి, ఎట్లా భూ కబ్జాలు చేయాలి, ఎట్లా తెలంగాణ ప్రజలు హింసించాలి, ఎట్లా ఉద్యమకారులకు అన్యాయం చేయాలి, అందరూ ఎట్లా దోచుకోవాలి, అందరి శ్రమ దోచుకొని మా కుటుంబం ఒకటే, కల్వకుంట్ల కుటుంబం ఒకటే బాగుపడాలని చెప్పి ట్రైనింగ్ తీసుకొని అదే ట్రైనింగ్ మీరు అమలు చేస్తూ ఉన్నారు. అంతేకాక అంతకంటే ఎక్కువ మీరు చేసినది ఏమీ లేదు తెలంగాణ ప్రజలకు. తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకున్నారు, దాచుకున్నారు. రేపు కక్కాల్సి వస్తుంది బయట ఎంక్వైరీ చేస్తే, ఒకదాని ఒకటి అన్నిటి కూడా బయటపడుతుందని చెప్పి మరి ఈ సందర్భంగా ఈ ఫార్ములా ఈ రేస్ కేసు విషయంలో ఎలాంటి వెనుకంజ వేయకుండా పూర్తిగా డీటెయిల్గా ఎగ్జామిన్ చేసి కంప్లీట్ తరోగా ఎంక్వైరీ చేసి ఈ దోషి దోషి అయినటువంటి కేటీఆర్ను చట్ట చట్ట ప్రకారంగా, చట్ట వ్యతిరేకమైన కేటీఆర్ను చట్ట ప్రకారంగా తనకు శిక్ష పడాలి, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఒకటా రెండా ప్రతి దాంట్లో కూడా ఇదే ఉన్నాయి, చాలా అవకతవకలున్నాయి. ఆయన చేసిన డిపార్ట్మెంట్లో కానీ ఈ పద్నాలుగు సంవత్సరాల పది పది సంవత్సరాల పరిపాలనలో కూడా ఎన్ని అవకతవకలైనాయో అన్నిటి మీద కూడా ఎంక్వైరీ పెట్టి తెలంగాణ ప్రజల సొమ్మును కాపాడాలని తప్పకుండా మా ముఖ్యమంత్రి గారు ఆ విధంగా పనిచేస్తారని నేను భావిస్తున్నా. ఆ విధంగా మరి అన్ని ఎంక్వైరీ చేసి తెలంగాణ ప్రజల సొమ్ము తెలంగాణ ప్రజలకు దక్కే విధంగా చూడాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా. One plus six one plus six అనేది మొత్తం మాత్రం కేసీఆర్ కుటుంబానికే వర్తిస్తుంది. హిమాన్షు నువ్వు భద్రాచలము తలంబ్రాలు పంపించిండు, హిమాన్షు ఎవరు? తలంబ్రాలు ఎందుకు మోసుకుపోవడానికి ఆయన ఎవరు? కాబట్టి ఇప్పటికైనా ఆ వన్ ప్లస్ సిక్స్ కేసీఆర్ కుటుంబానికి వర్తిస్తుంది, ఇది మా రేవంత్ రెడ్డి గారికి కాదు అని చెప్పి నీకు ఖచ్చితంగా చెప్తున్నా, దాన్ని నేను ఖండిస్తున్నా, దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి కేటీఆర్ అని చెప్తున్నా. లేదా తన కుటుంబానికే ఇది అప్లై అయిందని కూడా చెప్పాలి పబ్లిక్. ఈ రకంగా అనేక రకాలుగా మోసం చేసి దగా చేసి తెలంగాణ ప్రజలను దోసుకున్న ఈ కేసీఆర్ కుటుంబానికి తప్పకుండా రానున్న రోజుల్లో గుణపాఠం జరుగుతుంది. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా సరైన నిర్ణయంగా ముందుకు పోతున్నారు. ప్రజాపాలన బాగా జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అన్ని హామీలు ఒక సంవత్సరం లోపల మేము మా ముఖ్యమంత్రి గారు అమలు చేసినారు. పది సంవత్సరాలకైనా మీరు దోచుకోవడం తప్ప ఒక్క హామీని మీరు నిలబెట్టుకోలేదు. ఇంకా ఏ ముఖం లేకుండా అసెంబ్లీలో మాట్లాడతారు, అది చేసినాం ఇది చేసినామని చెప్తారు, సిగ్గు లేకుండా. సిగ్గు శరం కూడా లేదు వీళ్లకు అసలు మాట్లాడడానికి. కాబట్టి నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా ఇన్ని రోజులు అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉన్నా కానీ నేను భరించలేకపోతున్నా వాళ్ళ మాటలను, వాళ్ళ చేతులను, వాళ్ళు చేసినాయి. అందుకనే ఈరోజు నేను ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి చాలా thanks sir.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.